కేంద్ర మంత్రి Bandi Sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. అర్బన్ నక్సల్ చేతిలో విద్యా వ్యవస్థ బందీ అయిందని ఆరోపించారు. విద్యార్థులకు తుపాకీలిచ్చి నక్సలైట్లను తయారు చేయాలంటున్నారని, పెన్ను కాదు గన్ను పెట్టుకుని తిరగాలని తప్పుడు సలహా ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు Bandi Sanjay. విద్యార్థులను మరో అంబేద్కర్, ఛత్రపతిగా తీర్చిదిద్దేందుకే ప్రధాని మోదీ కొత్త విద్యా విధానాన్ని తీసుకొచ్చారన్నారు Bandi Sanjay.
అర్బన్ నక్సల్ చేతిలో బందీ ఉంది వాళ్ళ విద్యా వ్యవస్థ అంతా కూడా. ఇవాళ కామ్రేడ్ చంద పుల్లారెడ్డి, కామ్రేడ్ కొండవల్లి సీతారామరెడ్డి, కామ్రేడ్ ముప్పాల లక్ష్మణరావు, ఇట్లా వాళ్ళని తయారు చేయాలని చెప్పి ఆలోచన కొంతమందికి ఉంటున్నది. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ తయారు చేయాలి, ఒక సర్దార్ పటేల్ తయారు చేయాలి, ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ తయారు చేయాలి, ఒక తాంత్యా తోపని తయారు చేయాలి, ఒక వీర సావర్కర్ తయారు చెప్పి న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకొస్తుంటే ఇక్కడ మాత్రం అర్బన్ నక్సల్ చేతిలో విద్యా వ్యవస్థ బందీ అయి ఇవాళ తుపాకీ ద్వారా మాత్రమే రాజ్యాధికారం వస్తుంది, తుపాకీ పెన్ను కాదు గన్ను పట్టుకొని తిరగాలని చెప్పి ఒక తప్పుడు ఆలోచన సమాజంలో నిర్మించేటువంటి ఆలోచన, చెడు ఆలోచన వ్యక్తుల పట్ల ఇలా విద్యా వ్యవస్థ బందీ అయి ఉంది. కాబట్టి అన్నింటి మార్పు కోసమే ఇవాళ కేంద్ర ప్రభుత్వం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పట్టుకొస్తా ఉన్నది.